మా పాలమూరు జిల్లాలో సహజంగా వెలిసిన దేవాలయాలలో చెప్పుకోదగ్గది మన్యంకొండ గుట్ట. ఈ మన్యంకొండ గుట్ట చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. పల్లెటూరి వాతావరణం మొత్తం కొండలు కోనలు అన్నట్టు కనిపిస్తుంటుంది. మేము ఇక్కడికి వచ్చాము బ్రహ్మోత్సవాల సందర్భంగా. మరి ఈ వ్యూ పాయింట్ చూసారా ఎంత బాగుందో. గుట్టపై నుంచి కిందికి చూస్తే అమ్మో జనాలంతా చీమల్లా కనిపిస్తుంది. హలో హైదరాబాద్ పీపుల్స్ లాలా, ఒకసారి రండి అయ్యా, వచ్చి చూడండి ఎంత బాగుందో ఇక్కడి ప్రకృతి వాతావరణం ఎంత అద్భుతంగా ఉందో. ఎప్పుడు ఆ బంగ్లాలు చూడడమేనా? ఇలాంటి ఒక ప్రదేశానికి వచ్చి మంచి అనుభూతిని తీసుకెళ్ళిపోండి. మంచి మెమొరీస్ ఇస్తున్నాయి మా పాలమూరు అద్భుతాలు.
ఏ
గుడిలోనైనా భక్తులు తమ పాపాలు కడుక్కోవడానికి గుండంలో దొంకేస్తారు. కానీ ఇక్కడ మాత్రం కోతులు కూడా తమ పాపాలను కడుక్కోవడానికి గుండంలో స్విమ్ చేస్తున్నాయి. జనాలు తక్కువ ఉండడం వల్ల మేము వచ్చింది సాయంత్రం పూట కావడంతో జనాలు తక్కువ ఉన్నారు. ఆ టైంలో చూసారా కోతులు ఎలా స్విమ్ చేస్తున్నాయో, అమ్మో లాంగ్ జంప్లు వేసేస్తున్నాయి. ఈ గుట్టను మా పాలమూరు జిల్లాలో పేదల తిరుపతిగా పిలుచుకుంటాము. మహబూబ్నగర్ నుంచి రాయచూరుకు వెళ్లే మార్గంలో ఉంటుంది ఈ గుడి. ఇక గేట్ దగ్గర దిగితే 4 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది.
ఈ గుట్ట
చాలా ఇరుకుగా ఉంటుంది. ఎందుకంటే భూమి నుండి అంత ఎత్తులో రాళ్ల మీద గుడి నిర్మించాలంటే కష్టం కదా. అలాంటి గుడిలోకి చాలా మంది భక్తులు వస్తుంటారు. ఇంకా జాతర అప్పుడైతే జనాలు చెప్పాలి అస్సలు తోసుకోవడమే, అంత రద్దీగా ఉంటుంది. ఇక ఈ గుడికి మన తెలంగాణ నుంచి మాత్రమే కాదు, కర్ణాటక బార్డర్ కాబట్టి అక్కడ నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తారు, కర్ణాటక వాళ్ళు కూడా. చూసారా రాళ్ళ మధ్యలో ఎంత ఇరుకుగా ఉందో. కానీ గుడిలో మాత్రం దేవుడు ఎంత అద్భుతంగా ఉందంటే నేను అక్కడ వీడియో తీయలేదు, కానీ ఇక్కడ శివలింగం ఉంటుంది. ఇక ఈ గుడి మా పాలమూరు జిల్లాలోని పుణ్యక్షేత్రాలలో ఒకటిగా ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిశారు. పాలమూరు తిరుపతిగా బాసిల్లుతున్న మన్యంకొండ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ సమేతంగా వెలిశారు.
మా ఆయన
ఇక ప్రతి ఏటా ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఈసారి బ్రహ్మోత్సవాలకు మేము వెళ్ళడం జరిగింది. ప్రశాంత వాతావరణంలో స్వామివారు కొలువై ఉన్నారు. మన్యంకొండ అనగా మునులు తపస్సు చేసుకునే కొండ అని అర్థమట. వందల సంవత్సరాల క్రితం ఇక్కడ మునులు తపస్సు చేసినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ దేవస్థానం తెలంగాణ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోకి వెళ్ళి ఈ స్థల పురాణం గురించి తెలుసుకుందాం రండి. కేశవయ్య అనే మునికి వెంకటేశ్వర స్వామి కలలో కనిపించి మన్యంకొండ గుహలో తాను వెలిసి ఉన్నానని, సేవా కార్యక్రమాలు నిర్వహించాలు అని కోరుకుంటూ కలలోకి వచ్చిండంట.
నిత్యం
ఇక ఆ మరుసటి రోజు కేశవయ్య మన్యంకొండను ప్రచారంలోకి తెచ్చాడట. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు ఎత్తైన కొండలపై ఘాట్ రోడ్డు నిర్మించి ప్రస్తుత స్థితిలోకి తీసుకొచ్చిన వాడు హలహరి రామయ్య గారట. కోనేరు మంచునీటి బావిని కూడా నిర్మించారు. ప్రారంభంలో మునులు తపస్సు చేసే స్థలం కాబట్టి మునుల కొండగా పిలువబడుతుందట. ఇక కాలక్రమేణా దాన్ని మన్యంకొండగా స్థిరపడి. అంతేకాదండోయ్, మా పాలమూరులో ఒక నానుడి కూడా ఉంది. తీరితే తిరుపతి, తీరకుంటే మన్యంకొండ అన్నట్లు అనేది ఒక సామెత. ఇక పాలమూరు పేదలు దూరాన ఉన్న తిరుపతికి వెళ్ళలేని వారు, తీరిక లేని వారు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ఇక బ్రహ్మోత్సవాల సమయంలో గుట్టపైకి బస్సులు వెళ్తాయి. అంటే ఇప్పుడు అన్నమాట. మేము ప్రస్తుతం బ్రహ్మోత్సవాల సందర్భంగా మన్యంకొండని సందర్శించుకోవడానికి వచ్చాము. ఇక మామూలు సమయాలలో అయితే రాయచూరు మరియు నారాయణపేట బస్సులు ఎక్కి గేట్ కాడ దిగి అక్కడ నుంచి ఆటో ఎక్కి కొండపైకి వెళ్తారు. అయితే ఇప్పుడు జాతర సందర్భంగా ప్రభుత్వం బస్సులను నడపడం జరుగుతుంది. అంతేకాదు, మా మహబూబ్నగర్ జిల్లాలో అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయాల్లో రెండవ స్థానంలో ఉంది మన్యంకొండ తిరుపతి. ఇంకా ఇక్కడ ఉన్న ఘాట్ రోడ్లను చూస్తుంటే శ్రీశైలంకేమీ తక్కువ కదనిపిస్తుంది. అసలు మేము వచ్చింది మన్యంకొండనా లేక శ్రీశైలమా అన్నట్టుగా ఉంది. మేము మన్యంకొండకి దగ్గరలో ఉన్న కూడా మేము రావడం ఇది సెకండ్ టైం. జాతర కాకుండా ఖాళీ సమయంలో వస్తే ఇక్కడ మనుషుల కన్నా కోతులే ఎక్కువగా ఉంటావేమో అనిపిస్తుంది. అన్నిగానే ఉన్నాయి కోతులు. మరి మీరు ఆ పట్టణాలు వదిలేసి ఒక్క 2 రోజులు టైం తీసుకొని మన్యంకొండకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటే తిరుపతిని దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చూస్తూ హాయిగా ఆహ్లాదకరంగా ఉంటుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అంతేకాదండో, దాదాపు అన్ని రాష్ట్రాలలో అన్ని జిల్లాలలో అంతరించిపోతున్న ఎడ్ల బండ్లు కూడా మా మహబూబ్నగర్ డిస్టిక్లో ఎడ్ల బండ్లు కట్టుకొని ఈ జాతరకు వస్తారు.